క్యాన్సర్ మహమ్మారి దేశంలో లక్షలాది మంది జీవితాలను చిన్నాభిన్నం చేస్తోందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రన్ ఫర్ గ్రేస్ స్క్రీన్ ఫర్ లైఫ్ నినాదంతో నిర్వహించిన పరుగులో మంత్రి పాల్గొన్నారు. ఇరవై వేల మందితో క్యాన్సర్పై అవగాహన కల్పించడం సంతోషంగా ఉందన్నారు. గ్రేస్ ఫౌండేషన్ నిర్వహిస్తున్న ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ పరుగులో R T C M D Sajjanar, Grace Foundation ప్రతినిధులతో యువత పాల్గొన్నారు.
Good program for cancer patients or general patient awareness అనేది ముఖ్యం. మనం డిసీజ్ వచ్చినాక క్యూర్ కంటే రాకముందే జాగ్రత్త పడుతూ ముందుకు పోవడం. ఈ రోజు ట్వంటీ థౌసండ్ మెంబర్స్ తో మ్యారథాన్ అంటే పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాలి. మీరు అందరూ కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తూ మీరు కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ, ఎందుకంటే మనం హెల్త్ is wealth అంటాం కదా, ఫస్ట్ హెల్త్ ఫిట్ గా ఉంటే మనం ఏమైనా చేయొచ్చు. వర్క్ స్ట్రెస్ లో ఉంటాం, వర్క్ స్ట్రెస్ లో ఉన్నప్పుడు జాగింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఇలాంటివి చేస్తే కొంచెం రిలాక్స్ మూడ్ లోకి వచ్చి అలా వర్కింగ్ బాగా ఇంకా ఎక్కువ పని చేయగలుగుతాం.